రైస్ మిల్లర్లు నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ నిర్దేశించిన కస్టమ్ మిల్లింగ్ రైస్ లక్ష్యాన్ని వెంటనే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. తిమ్మాపూర్ మండలం అల్గునూరు గ్రామంలోని రైస్ మిల్లును జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రైస్ మిల్లింగ్ చేసే విధానం, గన్ని బ్యాగులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సీఎంఆర్ విషయంలో ప్రభుత్వ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. అనంతరం తిమ్మాపూర్ మండలం అల్గునూరు గ్రామంలో పోరండ్ల వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. కేంద్రానికి వచ్చిన ధాన్యం సేకరణ, నాణ్యతపై నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఎన్ని క్వింటాల ధాన్యం కేంద్రానికి వచ్చే అవకాశం ఉందని ఆరా తీశారు. వరి ధాన్యం తేమ శాతాన్ని పరిశీలించారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు అవసరమైన వస్తువులు కల్పించాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న కొనుగోలు కేంద్రాల్లోనే మంచి మద్దతు ధర లభిస్తుందని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
బ్యాగ్స్ ఉన్నాయి దాంట్లో.
దాన్ని చెక్ చేయంగా చెక్ చేయంగా టూ బ్యాగ్స్ ఫైండ్ అవుట్ అయింది.
మనం చేసినా కూడా ఏదో ఒకటి వస్తుంది.
ఆహా, చేసిన తర్వాత ఏమయ్యేది?
ఫైవ్ ఎయిటీ బ్యాగ్స్లో ఫైవ్ ఎయిటీ బ్యాగ్ మనం అక్యురేట్గా మనం చేయలేం.
ఒక్క బ్యాగ్ అంటే మనం కరెక్ట్ చేయొచ్చు, కానీ ప్రతి బ్యాగ్ నుంచి తీస్తే కొంచెం బాగుంటుంది.